ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మాడి కాయొప్పునే గౌరమ్మ. గుమ్మాడి చెట్టు కింద ఆట చిలకాలాల పాట చిలకాలాల కలికి చిలకాలాల. కందుమ్మ గుట్టలు రానుపోనడుగులు తీరుద్ద రాశులు తారుగోరంటలు. ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ గజ్జేల ఒడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. ద్రాక్ష పువ్వొప్పునే గౌరమ్మ ద్రాక్ష కాయొప్పునే గౌరమ్మ. ద్రాక్ష చెట్టు కింద ఆట చిలకాలాల పాట చిలకాలాల కలికి చిలకాలాల. కందుమ్మ గుట్టలు రాను పోనడుగులు తీరుద్ద రాశులు తారుగోరంటలు. ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ గజ్జేల ఒడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. కాకరా పువ్వొప్పునే గౌరమ్మ కాకరా కాయొప్పునే గౌరమ్మ. కాకరా చెట్టు కింద ఆట చిలకాలాల పాట చిలకాలాల. కందుమ్మ గుట్టలు రాను పోనడుగులు తీరుద్ద రాశులు తారుగోరంటలు. ఘనమైన పువ్వొప్పునే గౌరమ్మ గజ్జేల ఒడ్డాలమే గౌరమ్మ. తంగేడు పువ్వొప్పునే గౌరమ్మ తంగేడు కాయొప్పునే గౌరమ్మ. చామంతి పువ్వొప్పునే గౌరమ్మ చామంతి కాయొప్పునే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట చిలకాలాల పాట చిలకాలాల కలికి చిలకాలాల. కందుమ్మ గుట్టలు రాను పోనడుగులు తీరుద్ద రాశులు తారుగోరంటలు. ఘనమైన పువ్వొప్పునే గౌరమ్మ గజ్జేల ఒడ్డాలమే గౌరమ్మ. ఆ పూలు తెప్పించి పువ్వున పూజించి గంధంల కడిగించి కుంకుమద జోడించి పసుపు గౌరమ్మతో నీనోము నీకిత్తునే గౌరమ్మ నానోము నాకియ్యవే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. తంగేడు పువ్వొప్పునే గౌరమ్మ తంగేడు కాయొప్పునే గౌరమ్మ.